Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాది ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా దేవుని వాగ్దానం ద్వారా మనందరం కూడా దీవించబడుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం, దీవెనకరంగా మార్చబడుతూ ఉన్నాం. ప్రతిదినం కూడా దైవిక వాగ్దానాల ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో వర్ధిల్లింప చేస్తూ ఉన్నాడు. మనందరం కూడా ఆశీర్వాద పదంలో నడిపించబడుతూ ఉన్నాం. ఈ రీతిగా ప్రతిదినము నడిపిస్తున్న దేవుడే ఈరోజు మనతో ఏం మాట్లాడబోతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలు 146 దావీదు కీర్తన 6వ వచనము. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు, ఆయన ఎన్నడూ మాట తప్పని దేవుడు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు ఒక బలమైన వాగ్దానాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడంటే, ఆయన ఎన్నడూ కూడా మాట తప్పని దేవుడని మనకు ముందున్న భక్తులు ఈ వాగ్దానాన్ని, మాటను మనకు మరి ఒకసారి తెలియజేస్తూ ఉన్నాడు. తెలియజేస్తూ మనల్ని బలపరుస్తూ ఉన్నారు. ఏమని తెలియజేస్తున్నారంటే, ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, దానిలో ఉన్న సమస్తాన్ని దేవుడు తయారు చేశాడు కనుక ధైర్యం తెచ్చుకో. సమస్తాన్ని దేవుడు తయారు చేసినప్పుడు ప్రతిదీ కూడా ఆయన మాటకు లోబడుతూ ఉంటాయి, ఆయన చెప్పినట్టు చేస్తూ ఉంటాయి. ఇంత సర్వ సృష్టిని సృజించిన దేవుడు ఆయన తప్పక మాట ఇచ్చి నెరవేరుస్తాడు అనే మాటని ఇక్కడ తెలియజేస్తూ ఉండగా, ఈరోజు నీ కుటుంబంలో ఏ పరిస్థితుల్లో నువ్వు ఉంటూ ఉన్నా, బైబిల్ గ్రంథంలో అబ్రహామును మనం చూస్తే అసలు నిరీక్షణకు ఆధారం లేనప్పుడే అబ్రహాం పట్ల దేవుడు గొప్ప వాగ్దానాన్ని నెరవేర్పులోనికి నడిపించాడు. ఈరోజు మనకు ఎంతో నిరీక్షణ ఉంది. మనకు ముందున్న అబ్రహాము కానీ, నోవాహు కానీ, యెహోషువ కానీ, మోషే పట్ల దేవుడు చేసిన వాగ్దానాలు గొప్పవి. వాటిని అద్భుతంగా దేవుడు నెరవేర్చాడు. అదే మాట అక్కడ రాయబడి ఉంటది, మాట ఇచ్చిన వాడు మరిచే దేవుడు కాదని, తప్పక నెరవేర్చువాడని ఎన్నోసార్లు ఆయన భక్తుల జీవితంలో మనం చూస్తూ ఉన్నాం, గ్రహించాము. ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు జరిగించాడు. కనుక ఈరోజు నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి, విశ్వాసంతో ముందుకు కొనసాగాలి. సమస్తాన్ని దేవుడు సృజించాడు కనుక నీకు ఏది అవసరమో, ఎలా అవసరమో, ఎప్పుడు అవసరమో అన్ని ద్వారాలు దేవుడే తెరవబోతున్నాడు, దేవుడే సహాయం చేయబోతున్నాడు. వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నా, స్థితిగతులు ఎలా ఉన్నా, నీకు మాట ఇచ్చిన వాడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అన్నీ నీకు అనుకూలంగా మార్చి నీ త్రోవలన్నీ సరళం చేస్తూ అన్నీ కూడా నీ పట్ల గొప్ప ఆశీర్వాదకరంగా దేవుడే మార్చబోతున్నాడు, దీవించబోతున్నాడు, నిన్ను లేవనెత్తబోతున్నాడు. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ ఎంతమంది ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాగ్దానం వారి జీవితంలో గొప్పగా నెరవేర్పులోనికి నడిపించాయా. పితరుల పట్ల ఏ వాగ్దానం చేసావో ఆ వాగ్దానాలన్నీ కూడా నీవు నెరవేర్పులోనికి నడిపించావు తండ్రి. ఈ దినము కూడా ఎంతమంది బిడ్డలకైతే ఈ వాగ్దానాన్ని మీరు ఇస్తున్నారో ఈ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్పులోనికి నడిపించాయా. వారికి ఉన్న ప్రతి విషయాన్ని ఉద్యోగంలో, వివాహంలో, చదువుల్లో, గర్భఫలంలో, వారికి ఉన్న భూమి, పశువులు, పాడి, దుప్పుటెద్దులు సమస్తాన్ని దీవెనకరంగా మార్చాయా. భర్తలు, భార్యలు, బిడ్డలు అందరినీ అనుకూలంగా దైవికంగా ఆశీర్వదింప చేయనా తండ్రి. మాట ఇచ్చిన వాడవ నెరవేర్చు వాడవయ్యా. వారిని ఆశీర్వదించే అంతవరకు, వారిని వర్ధిల్ల చేసే అంతవరకు విడువక ఎడబాయక ప్రతినిత్యము కూడా బలపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. ధైర్యంగా ఉండండి, విశ్వాసంతో ఉండండి. దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.